అనకాపల్లి ప్రజలకు అనునిత్యం సేవలందించే ప్రముఖ వ్యాపారవేత్త ముత్యాల వెంకటేశ్వరరావు MVR తనదైన శైలిలో విశాఖ ఎయిర్పోర్ట్ రైల్వే స్టేషన్ నందు సేవా కార్యక్రమం నిర్వహించారు. స్థానిక డ్రైవర్ల తాలూకా సాధక బాధలను కల్లారా చూసి చలించిపోయారు.
దీనిలో భాగంగా అక్కడ డ్రైవర్ వృత్తిలో ఉంటున్న సుమారు 100 మందికి యూనిఫామ్లను అందించారు. ఈ విధమైన సేవను చూసి స్థానిక డ్రైవర్లు ఆనందం వ్యక్తం చేశారు. ఇంతవరకు మమ్మల్ని ఎవరూ కూడా గుర్తించలేదని, మొదటిసారిగా MVR మాత్రమే ఈ విధమైన కార్యక్రమాన్ని చేపట్టారని Visakhapatnam airport prepaid taxi owners cum drivers welfare association president మరియు Aksharam writer and film director Baba తెలియజేశారు. ఇటువంటి దయా హృదయం కలిగిన వ్యక్తి రాజకీయాల్లోకి రావాలని కోరారు. తమకు సహాయం అందించేందుకు అనకాపల్లి నుంచి వచ్చి మమ్మల్ని అందరినీ పేరు పేరున పలకరించి మాకు ఈ విధమైన సహాయం అందించినందుకు డ్రైవర్లందరూ MVRకు ధన్యవాదములు తెలియజేశారు. ఈ మేరకు అసోసియేషన్ తరపున డ్రైవర్లందరూ ముత్యాల వెంకటేశ్వరరావుకు శాలువా కప్పి పుష్పగుచ్చాన్ని ఇచ్చి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో MVR charitable trust సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సార్ అనకాపల్లే కాదు, విశాఖ జిల్లా వ్యాప్తంగా కూడా ఎనలేని సేవలు చేస్తూనే ఉన్నారు. ఈరోజు సార్ని నేను ఒక రిక్వెస్ట్ చేశాను. ఇక్కడ మా ఒక 100 మంది కార్మికులు ఉన్నారు సార్, వారికి యూనిఫామ్ కావాలి, ప్రీపెయిడ్ కౌంటర్ కొత్తగా వచ్చింది, మాకు యూనిఫామ్ కొనుక్కోమన్నారు. ఒక్కొక్కరికి 2 జతలు అవుతాయి, దీనికి చాలా డబ్బులు అవుతాయి, కొద్దిగా మీరు సాయం చేయాలి సార్ అని ఒక మాట అడిగాను సార్. అడిగిన వెంటనే మంచి హృదయంతో ఇమ్మీడియట్గా డబ్బులు ఇచ్చి బట్టలు కుట్టించారు. ఈరోజు వారి చేతుల మీదుగా ఈ బట్టలు ఇక్కడే వాళ్ళకి ఇవ్వాల్సిందిగా కోరుతూ వారిని అభ్యర్థించాను. తప్పకుండా ఎన్ని పనులున్నా తప్పకుండా వస్తానని వచ్చారు. వారు అబ్బాయి గారు, చిన్న అబ్బాయి గారు కూడా వచ్చారు. నిజంగా చాలా చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. ఒక కార్మిక నాయకుడిగా నా దగ్గర ఉన్న ఒక 100 మంది కుటుంబాల్లో ఉన్న 100 మంది కార్మికుల కోసం ఈరోజు బట్టలు అడిగితే మాట అడిగిన వెంటనే కూడా ఇంకా ఆలోచించకుండా ఇవ్వడం అనేది నిజంగా మీరు 10 కాలాల పాటు చల్లగా ఉండాలి సార్. మీలాంటి వాళ్ళు రాజకీయాల్లోకి వస్తే మాలాంటి కార్మికులకి చాలామందికి అనేక రకాలుగా ఉపయోగపడతారు సార్. మీరు ఎప్పుడు వస్తారా రాజకీయాల్లోకి అనే ఆలోచనతో ఆశతో ఎదురు చూస్తున్నాం సార్. మీరు రావాలి, అనకాపల్లికే కాదు రాష్ట్రం అంతా కూడా మీరు ఎన్నో సేవలు చేశారు, ఇంకా చెయ్యాలని, మీరు ఇంకా బాగుండాలని, మీకు అర్జెంటుగా మీరు రాజకీయాల్లోకి రావాలని మీ మనస్ఫూర్తి కోరుకున్నాం సార్. ఈ 100 కుటుంబాలే కాదు, అనకాపల్లిలో కూడా చాలామంది కార్మిక సోదరులతో నేను కలవడం జరిగింది, వారి గురించి చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరి నోట అనకాపల్లిలో MVR sir అంటే అసలు మొత్తం అనకాపల్లి ఊరంతా కూడా సార్ పేరు తెలియని వాళ్ళు లేరు. సార్ పేరు ఎత్తితే దేవుడు అంటున్నారు. ఆ దేవుడు 10 కాలాల పాటు చల్లగా ఉండాలి. మాలాంటి వాళ్ళు ఎంతో మందికి ఎన్నో రకాల సాయం చేయాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మరొకసారి ధన్యవాదాలు సార్. ఈ 100 కుటుంబాలకి.